ఇవాళ నలభై మూడవ డివిజన్ అంబేద్కర్ నగర్ లో ప్రచారం చేయడం జరుగుతుందండి. వెనక చూస్తున్నారు మీరు డ్రైనేజీ వ్యవస్థ. ఇక్కడంతా కూడా ఎన్ని ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్ చేసి ఇల్లు కట్టుకున్న పరిస్థితిలో ఉన్నారు. ఇదే డ్రైనేజీ వ్యవస్థలో ఇక్కడే ఇంత డ్రైనేజీ పారుతుండగా కూడా పక్కనే నివసించడం జరుగుతుంది. వీళ్ళందరికీ గత ఇరవై ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి అని చెప్పి బాధపడుతున్నారు వీళ్ళు. గత ప్రభుత్వంలో ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు, మేము ఎంతో రకంగా బీ మేము అప్లై చేసినా కూడా మాకు రాలేదు అని పాపం బాధపడుతున్నారు. అయితే మన ప్రభుత్వం వచ్చి రాగానే ఇక్కడ వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి వాళ్ళకి టిడ్కో ఇళ్ల ద్వారా కానివ్వండి, లేకపోతే పట్టా భూముల్లో మంచి నివసించే ఇళ్ళుగా ఇళ్ల రూపంలో కానివ్వండి, వీరందరికీ మంచి ప్రాంతాల్లో ఇళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్తున్నాను. మీరు ఒకసారి డ్రైనేజీ వ్యవస్థ చూసారనంటే ఎంత అధ్వానమైన స్థితిలో వీళ్ళు ఉంటున్నారు. పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఇక్కడి నుంచే రావాల్సి వస్తుంది. చాలా బాధాకరమైన విషయం ఇది. కాబట్టి దీన్ని పరిష్కరించే దిశగా ముందు ప్రభుత్వం వచ్చి రాగానే దీన్నే సాల్వ్ చేస్తాను అని చెప్పి ఇక్కడ నేను ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ముందుకు సాగడం జరుగుతుందండి.